హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ లాగ్ వచ్చేసి లాస్ట్ ఫ్రైడే శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారం లాగ్ అన్నమాట.
మాకు న్యూ హౌస్ కన్స్ట్రక్షన్లో ఉంది. పూజారి లాస్ట్ ఫ్రైడే బాగుంది అని చెప్పారు. ఇంకా మేము ఈరోజైతే న్యూ హౌస్లో పూజ చేయించుకోవాలనుకున్నాము. ఇంకా దానికి సంబంధించి మార్నింగ్ లేచి నా వర్క్స్ అన్ని అయితే ఇలా చేసుకుంటున్నాను. అంత క్రితం మనకు ఒక సెకండ్ ఫ్రైడే బాగుందని చెప్పారు. మళ్ళీ కొన్ని రీజన్స్ వల్ల ఇంకా లాస్ట్ ఫ్రైడేకి పోస్ట్ పోన్ చేసుకున్నాం మేము. ముందు రోజే పూజారి చెప్పిన పూజా సామాగ్రి అంతా తెచ్చిపెట్టుకున్నాము ముందు రోజు నైటే. ఇంకా ఎర్లీ మార్నింగే లేచి ఈ విధంగా మొక్కలకైతే వాటరింగ్ చేసుకుంటున్నాను. ముందు ఎప్పుడైనా సరే బాల్కనీని క్లీన్ చేసుకునే ముందు ఇలాగ వాటరింగ్ చేసుకున్న తర్వాత మనకు వాటర్ అనేది లేకుండా నీట్గా ఉంటుంది కదా. తర్వాత మాప్ పెట్టుకుంటే ఈ విధంగా తులసి మొక్కకి, కొన్ని మనీ ప్లాంట్స్కి, కొన్ని బంతి మొక్కలు అయితే నేను వేయనే లేదు. మనకు పూజ దగ్గర ఉన్న నిర్మాల్యాన్ని తీసేసి తొట్టిలో వేస్తే వాటంతట అవే మొలిచాయి. కొన్ని లిల్లీ మొక్కలు కూడా అంతే, ఏ ఊరికే పిచ్చుకలు అవి వస్తూ ఉంటాయి ఇంటికి. అవి వేయటం వల్లనో ఏంటో కానీ అవి తిని వేస్తూ ఉంటాయి కదా. అలాగా మనకు లిల్లీ మొక్కలు కూడా చాలా కలర్సే పూస్తాయి, వైట్, ఎల్లో, పింక్. ఇంకా నీట్గా మాప్ పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ముగ్గులో కాసింత పసుపు కుంకుమ వేసుకుని చాలా సింపుల్ ముగ్గు, ఐదు చుక్కలు మూడు వరుసలు మూడు వచ్చేంత వరకు. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత నిత్య పూజను చేసుకొని అక్కడికి తీసుకెళ్లాల్సిన ఐటమ్స్ అన్నీ సర్దుకుంటున్నాను. నైట్ తెచ్చి పెట్టుకున్నా కూడా దేనికది మనం సపరేట్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది కదా. ఇంట్లో కూడా కొంత సామాగ్రి చెప్పారన్నమాట. మనకు కలశం పెడతారు కనుక కొన్ని రైసు, కలశం చెంబులు రెండు, ఒకటి ఇత్తడిది ఒకటి రాగిది అని చెప్పారు. ఇంకా ఇవన్నీ కొన్ని పూలు అవన్నీ సర్దుకుంటున్నాను.
నిత్య పూజలో ఈ విధంగా నిండుగా గన్నేరు పూలను అలంకరించుకొని ఒక కామాక్షి అమ్మవారి దీపాన్ని పెట్టుకున్నాను. హౌస్ కన్స్ట్రక్షన్ టూ ఫ్లోర్స్ మాత్రమే, కింద కొంత పార్ట్ కట్టుకున్నాము. అయితే కింద తొందరగా కంప్లీట్ అయ్యేసరికి మనకు కార్తీక మాసంలోనే మేము పాలు పొంగించుకున్నాము. కానీ ఇంకా పైన ఎటువంటి పూజలు అనేది చేసుకోలేదు. పైన కూడా అంటే ఇంకా ఒక వన్ మంత్ వర్క్ ఉంది. కానీ కొంచెంగా ఏదైనా పూజ చేసుకుందాము, శ్రావణ మాసం కదా, ఇంకా సెప్టెంబర్లో ఎప్పుడు ఇల్లు కంప్లీట్ అయితే అప్పుడు వెళ్ళిపోవచ్చు అనేసి ఈ విధంగా పూజారిని అడిగితే ఈరోజు బాగుంది అని చెప్పారు. లాస్ట్ ఫ్రైడే పాలు పొంగించినప్పుడు మేమిద్దరమే కాకుండా పెద్ద అబ్బాయి ఉండే, అప్పుడు యుఎస్ నుంచి వచ్చాడు బాబు కార్తీక మాసంలో. ఇప్పుడైతే పిల్లలు ఇద్దరు ఎవరూ లేరు ఈ పూజకి. ఇంకా మేమిద్దరమే, మా వారు నేను ఇద్దరమే పూజ చేసాము పై స్టేర్లో. ఇంకా కిందన ఆ రోజు చిన్న క్లిప్ యాడ్ చేశాను చూడండి. ఇప్పుడు కాదు, ఇది కార్తీక మాసంలో పాలు పొంగించామన్నమాట. కింద గోమాత ఫోటోను పెట్టుకొనేసి దీపాలను వెలిగించుకొని పూజ చేసుకొని ఈ విధంగా పోయినంత పొయ్యిరాలను ఈ విధంగా పుదించుకొని పాలు పొంగించుకున్నాము. అప్పటిది చిన్న బిట్టుండే, ఒక థర్టీ సెకండ్స్ బిట్ ఉంటే ఇక్కడ యాడ్ చేశాను, మీరు చూస్తారని. కబ్బోర్డ్ వర్క్ అదంతా జరుగుతుంది కాబట్టి అంతా చాలా దారుణంగా ఉండింది. అంతా కంప్లీట్ అయినాక బాగుంటుండే పూజ చేయించుకుంటే, కానీ అంతా అయి కంప్లీట్ అయిపోయేసరికి మంచి రోజులు ఉండాలి కదా మనకి, మంచి రోజులు అంతా వెళ్ళిపోతాయి. శ్రావణ మాసం లక్ష్మీ పూజ చేయించుకుంటే చాలా మంచిది. అలాగే అయ్యవారు మనకు కుంకుమ పూజ, నవగ్రహాల పూజ అంతా చేస్తా అని చెప్పారు. ఇంకా సరే చేయించుకుంటే బాగుంటుంది అనేసి ఇంకా ముందు రో ముందు ఒక త్రీ డేస్ అట్లా క్లీన్ చేస్తే కానీ క్లీన్ అవ్వలేదు ఇల్లంతా. ఇక్కడ కొత్తింటి దగ్గర కూడా ఇంటి ముందు బాల్కనీ అంతా క్లీన్ చేసుకొని కింద పైన ఒక ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమలు ఉంచుకొని గడపలను పుదించుకొని ఇంకా మామిడి తోరణాలు, ఇంకా బంతిపూల మాలలు ఇవన్నీ గుమ్మాలకు కట్టుకున్నాము. కాకపోతే వీడియో అనేది ఏం తీయలేదు, ఎందుకంటే అంతగా ఏం కనిపించట్లేదు అన్నమాట. ఇంకా వర్క్ అంతా ఫినిష్ కాలేదు కాబట్టి మనకు డోర్లకి పాలిష్ కూడా వేయలేదు, తీసే అంత బాగా అయితే ఏం కనిపించలేదు. సరే అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వన్ మంత్ తర్వాతనే ఇంకా చూపిద్దాంలే అనేసి ఇక్కడ పూజ గదిని అయితే చూపిస్తున్నాను. ఇంకా పూజ గది కూడా కంప్లీట్ అవ్వలేదు. ఇక్కడ లక్ష్మీ అమ్మవారి ఫోటోను, పెద్ద ఫోటోను పెట్టిన దగ్గర మనకు వెంకటేశ్వర స్వామి థీమ్ అనేది ఉంది. ఇంకా లాస్ట్కి వచ్చే వరకు ఎలా అవుతుందో చూడాలి. ఇదేనండి పూజ గది. మనకు స్టెప్ వైజ్గా ఇట్లా ఇచ్చారన్నమాట పటాలు పెట్టుకోవడానికి. ఇక్కడ కింద వచ్చేసి ఇక ప్లాట్ఫామ్ ఇచ్చారు. మధ్యలో పొడుగుతా ఒక మనకు గ్యాప్ ఇచ్చారు. ఆ స్పేస్లో ఇప్పుడు లక్ష్మీ అమ్మవారి ఫోటోను పెట్టిన దగ్గర ఆ స్పేస్లో మేము వెంకటేశ్వర స్వామిని పెట్టుకొని, మాకు ఇంట్లో పెద్ద పాలరాతి అమ్మవారు ఉన్నారు, లక్ష్మీ అమ్మవారు. నేను చాలా సంవత్సరాల క్రితమే, చానాల క్రితం నేను అమెజాన్లో బుక్ చేసుకున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామి పాదాల వద్ద ఇక్కడ చూడండి, ఇక్కడ లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టిన దగ్గర వెంకటేశ్వర స్వామి థీమ్ అని ఉండింది. ఇంకా స్వామివారి పాదాల వద్ద అమ్మవారిని ఉండేట్టుగా నేనైతే మనసులో అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్కి వచ్చే వరకు చూడాలి. మా వారేమో అక్కడ మధ్యలో ఓం పెట్టిద్దాము అని అన్నారు. ఇంకా ఏది సెట్ అయితే అప్పటి వరకు అది పెట్టించుకుంటాము. చూడండి, పూజ అయితే చాలా బాగా జరిగింది. నవగ్రహాల పూజ చేశారు, ఇంకా కలశం పూజ చేశారు, కుంకుమ పూజ చేయించారు నాతో అయ్యగారు. ఇంకా కిందన కూడా మళ్ళీ అమ్మవారి ఫోటోనే పెట్టేసి మళ్ళీ మళ్ళీ పూజ చేశారు. చాలా టైము స్పెండ్ చేశామన్నమాట. ఇంకా ఇంట్లోనే పూజారి కుంకుమ పూజ చేశాము. శుక్రవారం కదా, మళ్ళీ ఈవినింగ్ కూడా వచ్చి తప్పకుండా దీపం పెట్టుకోండి అమ్మ అని చెప్పారు. ఇంకా నేను ఈవినింగ్ వెళ్ళడానికి కొంచెం వీలు కాక అందులోనే ఇంకొంచెం నిండుగా ఒత్తిని వేసేసి కొంచెం ఒత్తిని మంచిగా సర్చ్ చేసుకొని వచ్చాను. ఇంకా సాయంకాలం వరకు దీపం అట్లాగా వెలుగుతూనే ఉంది కొత్తింట్లో. ఇంకా ఇక్కడ మేము ఉండే ఇంట్లో ఇంకా సాయంకాలం కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఈ విధంగా మళ్ళీ తులసమ్మ దగ్గర ఇంట్లో కూడా మళ్ళీ కామాక్షి అమ్మవారి దీపాన్ని పెట్టుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఇవాళకైతే ఇంతేనండి వీడియో. మా కొత్తింట్లో పూజ ఎలా జరిగింది, మీకు ఎలా అనిపించింది? మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.